నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం దేవుడు, దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ, రాజశేఖర రెడ్డి గారి భార్య, దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగనన్న. ఈరోజు వాళ్ళల్లో ఎంతమంది మంత్రులుగా ఉన్నారు?
జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని వీడి బయటకు వచ్చినప్పుడు తనతో పాటు నడిచిన పద్దెనిమిది మంది అప్పటి ఎమ్మెల్యేలకు మంత్రి పదవి ఇచ్చావా నువ్వు అంటూ ప్రశ్నిస్తున్నారు మీరు. నిజమే, సమంజసమే. తనకు తోడుగా కష్టకాలంలో ఉన్నవారికి, మొదటి నుంచి తనతో ఉన్నవారికి ఖచ్చితంగా ఇతరుల కంటే ముందు పదవులు ఇచ్చి తీరాలి. ఈ విషయంలో రెండో మాటకు తావే లేదు. అయితే అన్నకు ఇన్ని సుద్దులు చెబుతున్న మీరు తెలంగాణలో మీరు పార్టీ పెట్టినప్పుడు మీతో నడిచిన ప్రజలను, నాయకులను తుంగతుర్తి సీటు సోమన్నకే అని ఊరించిన మీరు, పాలేరులో పోటీ చేస్తానన్న మీరు, మిమ్మల్ని నమ్మిన వారిని నిండా ముంచి మీరు సైతం తెలంగాణలో మునిగి ఆంధ్రాలో తేలారేంటి షర్మిల గారు? మిమ్మల్ని నమ్మి మీ వెంట నడిచిన వారినంతా నట్టేట ముంచి ఇప్పుడు మీరు మీ అన్నను వేలెత్తి చూపుతున్నారే, మరి ఆ మిగిలిన నాలుగు వేళ్ళు మిమ్మల్ని ప్రశ్నించడం లేదా? రాజకీయాలలో ఇన్ని కుప్పిగంతులు ఉంటాయని అస్సలు ఊహించలేదు షర్మిల గారు, అస్సలు ఊహించలేదు.